ప్రొద్దుటూ నియోజకవర్గంలో ప్రజల చేత చిత్కరించబడి ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి మాజీ ఎమ్మెల్యే గారికి మతి భ్రమించి ఆయన ఏం మాట్లాడతాడో ఆయన ఏ రోజు ఏం మాట్లాడతాడో అతను రాష్ట్రంలో హైలైట్ అయిన వ్యక్తి తన చెప్పుతో తాను కొట్టుకోవడము తన మాటలతో ఎప్పుడు కూడా ఏదో ఒక సెన్సేషన్ మనం మాట్లాడితే కనుక మనల్ని రాచమల్ ప్రసాద్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంకా నిజంగా బతికినాడు రాచమల్లి ప్రసాద్ రెడ్డి రాజకీయంగా అంగా ఉన్నాడని ఉనికి కోసం ఆయన మాట్లాడుతున్నాడు నేను రాచమల్లూ ప్రసాద్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు దొంగతీయుడు మాటలొద్దు నువ్వు కేరళగా మారాడే మాటలొద్దు స్ట్రైట్ ఫార్వర్డ్గా పొద్దుటూరు ప్రజల తరఫున నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా మొన్న కడపలో మీటింగ్ జరిగింది మీ పార్టీకి సంబంధించింది మళ్ళీ నేను పొద్దుటూరులో ఏందో మీటింగ్ పెట్టాము మీ పార్టీ మీటింగ్ నువ్వు పెట్టుకున్నావు దాంట్లో పొద్దున ఒక మాట మాట్తున్నావు నేను పగ కోసమే బతికిందా ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిందా ఇరవై తొమ్మిది దాకా వద్దు ఏందో ఇరవై ఆరులో వస్తే పగ తీర్చుకుంటా రాండవు అసలు నువ్వు పొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలన్నావా పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు మర్డర్లు రౌడీయిజము దోపిడీలు ఇవి చేయాలండివా నువ్వు ఎందుకు ఓడిపోయినావో ఆలోచన చేసుకో మాటికి ఇది ప్రజాస్వామ్యం పగ ఎందుకు స్వామి నీకు ప్రేమించే ప్రజల్ని నీకు పూరే ఎత్తనా నువ్వు మనుషుల్ని ప్రజలను ఫస్ట్ ప్రేమించడం నేర్చుకో ఎందుకు నీకు పగ మాటికి నేను ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తున్నారు అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుంది అంటావు సైకలాజికల్ డిస్టర్బ్ అయినావా నీకేమన్నా మానసికంగా వ్యాధి వచ్చిందా సార్ డాక్టర్ కన్నా చూపించుకో మాటికి పగ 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 అంటావు నీ మాదిరి నేను కన్నా పగ పెంచుకో ఉంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు నేను కూడా నీ మీద పగ పెంచుకో అంటే ఈరోజు నీ అధికార పార్టీలో ఉన్నా ఒక్క గంట సార్ నాకు టైం నీ మీద పగ తెచ్చుకోవాలంటే ఒక్క గంట నువ్వు నాలుగున్నర సంవత్సరాలు నన్ను వేధించిన దానికి నా కుటుంబాన్ని మాట్లాడినావు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడినావు నా పైన రాళ్ళు వేయించినావు మా ఇంటిపైన దాడి చేయించినావు నా మీద అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టించినావు నా మీద పదహారు పదిహేడు కేసులు రిజిస్టర్ చేయించినావు ఇన్ని చేసినావు ఏ రోజన్నా ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి తెలుగుదేశం పార్టీ సంవత్సరం రోజులైంది పగ అనే పదం నా నుంచి వచ్చిందే ఏ రోజన్నా నీ పైన పగ తీర్చుకునే చర్య నేను చేసినానా ఎందుకు చేయలేదంటే రాజమౌళి ప్రసాద్ రెడ్డి ఒకటి గుర్తు పెట్టుకో నువ్వు కత్తిని నమ్ముకుంటాడావు నేను ప్రజల ప్రేమను నమ్ముకుంటాడా ఈ రోజు నాకు తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేసే అవకాశం లేకపోయినా కూడా నాకు పార్టీ అవకాశం ఇవ్వకపోయినా కూడా నేను పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి లోకేష్ గారి దగ్గరికి పోయి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలకు ఏం కావాలని అడుగుతున్నా నువ్వు పొద్దున్న లేశాల నుంచి పగ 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 మా తెలుగుదేశం పార్టీ నాయకులు మా మీద ఏం నీకు ఎందుకు పగ రాజ్యాంగంలో పగ అనేదానికి ఉందా స్థానం ఉందా పోనీ చదువుకునే నవీన యుగం ఇది అందరం చదువుకునే వాళ్ళు ఇప్పుడు విద్యార్థులంతా చదువుకుంటా టెక్నాలజీ అయిపోతా అంటే నువ్వు ఫ్యాక్షన్ పోయి పొద్దుటూరు తీసుకుపోతావా ఏంది నీ పగ నీ పగ ఊరికే పెద్ద నేషాల నుంచి నేను పగ తీర్చుకుంటా పగ తీర్చుకుంటా ఏం తీర్చుకుంటావు ఎందుకే నీకు అంత పగ రా పొద్దుటూరు అభివృద్ధి గురించి ఇప్పుడు నీకు చెప్తానా నేను అభివృద్ధి గురించి పొద్దుటూరుకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు అభివృద్ధి మీద ప్రతిపక్ష పార్టీలు ఉండవు ఆ రోజు నేను ఎట్లా నిర్మాత్మకంగా ఉన్నా పలానా ఫండ్స్ స్టాండ్ అని చెప్పు పలానా గ్రాంట్ అని చెప్పు పలానా పేదలకు ఇంక ఇవ్వండి అని చెప్పు పలానా బజార్ అభివృద్ధి చేయండి అని చెప్పు పొద్దున్న లేచినాల నుంచి ఇంత శరీరం వేసుకొని గుండెలు శించి పగ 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 ఏంది పగ తప్పు రాచమల ప్రసాద్ గారు పగను పక్కన పెట్టి డెవలప్మెంట్ వైపు రా రెండోది ఏమంటావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నన్ను నమ్మండి నన్ను నమ్మండి నా నాలుగులో నుంచి నుంచి వచ్చిందంటే నీకు ఆ రోజు చెప్పినా నీరోజు చెప్పినా నీకు చెప్తే నువ్వు దాన్ని టేకిటిజీగా మాట్లాడతావు స్వామి నువ్వు గొంతు కోసుకొని శివాలయం కాడ పడిపోయినా కూడా నువ్వు చచ్చిపోతావన్నే నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రారు ఇది ఒక యాక్షన్ లే అనుకుంటారు నువ్వు ఎలక్షన్లు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తాయి కడపలో చెప్తావు చెప్తావు స్టార్ట్ చెప్తావు అసలు నువ్వు ఎందుకు భైరంగా చెప్తాను అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడరు అతన్ని నమ్మడం లేదు కాబట్టి నన్ను నమ్మండి నేను చించుతాను నేను చించుతా నన్ను శించు ఎలక్షన్లో పోటీ చేయ ప్రజాస్వామ్యం పద్ధతిలో గెలువు నిన్ను ఎవరైనా ఒబండారా నీ మీద ఎవరైనా దౌర్జన్యం చేసినామా నీ మీద ఒక కేసు పెట్టామా నేను మళ్ళా ఎత్తనా నువ్వు ఈసారి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నాకు పగ ఉంది అన్నావంటే ఖచ్చితంగా జరగబోయే పరిణామాలు నీకు చాలా తీవ్రంగా ఉంటాయి డెవలప్మెంట్ వైపురా ఎప్పుడు పగ కక్ష మనుషులు ఇది చేయడమేనా రాచమల్ల ప్రసాద్ నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు నీకు పగ ఎందుకు నీకు ప్రజలు తిరస్కరించినారు ఈ రోజుకైనా జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ పదకొండు సీట్లు మనకు వచ్చినాయి లేకపోతే నువ్వు పొద్దుటూరులో నువ్వు ఓడిపోయినావు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ప్రజల చేత చిత్కరించబడి ఓడిపోయినావు ఏనాడైనా లేక వచ్చి కానీ అయ్యా నేను చేసిన తప్పులేంటి నేను ఎందుకు ఓడిపోయినా నేను ఏమి చేసినందువల్ల నన్ను ఓడించినారు ఏ విషయంలో ప్రజలు బాధింపబడినారు ప్రజలు నాకు ఉంటే సూచన సలహాలు ఇవ్వండి నేను మారతాను ఇంకా ప్రజలకు అభివృద్ధి చేద్దాము ఇంకా మనము ప్రతిపక్షంలో ఉన్నాం ఫైట్ చేసి పొద్దున్న క్యూ చేద్దామని చెప్పకుండా ఊలల కేకలు వేయించుకునే దానికిలే సింహం అంటావు పులి అంటావు కొంచెప్పు ఉంటే జగన్ పులి అంటావు జగన్ జగన్ పులి అయితే ప్రజలకి ఏంటిగా ప్రజలకి ఏం కావాలా సంక్షేమ పథకాలు కావాలా ఇండ్లు కావాలా రోడ్లు కావాలా కాలువలు కావాలా పులితో ఏం ఆ ప్రజలకి పొద్దునగులు జగన్ పులి అంట ఈయన రెండో పులి ఆయన పెద్ద పులి ఈయన చిన్న పులి నీకు జగన్మోహన్ రెడ్డికి నీకు ట్రంప్స్ లేవని ఎందుకు బయట చెప్తావు ఇప్పుడు నీకు ఒక చిన్న లాయీకి చెప్తా జాంగులు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు తేడాలు చెప్తా జగన్మోహన్ రెడ్డి సింహం పులి అంటావు రొంచపు కేకలు వేస్తావు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు ఆ జగన్ సీఎం ఉన్నప్పుడు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు సామాన్య కార్యకర్త నేను తెలుగుదేశం పార్టీలో ఇప్పటికి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు సార్లు మా ముఖ్యమంత్రిని కలిసా ఆరుసార్లు లోకేష్ బాబుని కలిసా నువ్వు ఐదేళ్లలో నాలుగు సార్లు కలిసినావా మీ సీఎంను నీకు అపాయింట్మెంట్లు లేవు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దూరంగా తాడేపల్లి ప్యాలెస్ లో పండుకొని ఆయన పదకొండు సీట్లకు పడిపోతే అతను ఒక సైకో ఆలోచన చేయడు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయని కడప జిల్లాలో నిన్ను విషయంగా నువ్వు ఉన్నాడు ఒకడు ఏదో ఒకటి నోరుంది వాగుతుంటాడని నీది నోరుంది కదా అని ఇచ్చినారని మాటికి పగ అంటావు ప్రతీకారం అంటావు మన ప్రెస్ మీట్ లో జెండాలు కట్టి నీట మీశ్రం తిప్తావు ఎవరికి కావాలయా అని జెండాలు కట్టడము మా నాయకులు ఇళ్ళ మీద నువ్వు జెండాలు కాదు కట్టాల్సింది పొద్దుటూరు నియోజక ప్రజలు నిన్ను ఎందుకు ఓడగొట్టినారని నువ్వు దాన్ని ఆలోచన చేసి ప్రజల మనసులు గెలిచేదానికి చూడు పగ అంటావు రెండుసేపు ఇట్ట మీసాలు తిప్పుతావు నువ్వు మనిషి భారీ మనిషివి మాకు మీసాలు తక్కువ ఉన్నాయి నీకు మీసాలు దండిగా ఉన్నాయి గొప్ప మనిషివి నీకు చెయ్యి నీ తిప్పుతావు నీ మీసాలు తిప్పుడుతో జెండాలు మహిళల మీద నాటేదాంతో పొద్దుటూరు ప్రజలకు ఏంటి లాభం అని అడుగుతున్నా నీ వల్ల పొద్దుటూరు ప్రజలకు రూపాయి లాభం లేదు నీ నెత్తి మీద వంద రూపాయలు నోటు పెట్టా నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా నిన్ను రూపాయి కొనుకోరు నీ నీ తల మీద ఉండే వంద రూపాయలు చూసి కూడా నేను కూడా రూపాయి కొనుక్కోరు నువ్వు చెల్లని నూకో నీ చాప్టర్ అయిపోయింది ఇప్పటికైనా నా సలహా ఏంటంటే పగ ప్రతీకారం అనే మాటలు మీసాలు దిప్పడాలు జెండాలు కట్ట కేకలేస్తా నీ అరుపులు ఈ యాదు కావాల్సింది నీకు వయసులో చిన్నవాడిని అయినా కూడా నీకు సూచన అనుకో ఇది వార్నింగ్ అనుకో లేకపోతే నువ్వు ఏమన్నా అనుకో నీకు ఒకటే నేను చెప్పదలుచుకున్నా పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే దాని గురించి ఏదైనా నువ్వు మాట్లాడు నిజంగా నువ్వు చెప్పినది పొద్దుటూరు ప్రజలకు ఇది అవసరం అనుకుంటే నువ్వు ప్రస్తుకు తెలియజేసినా కూడా నేను ఇమ్మీడియట్గా దాన్ని తీసుకుపోయి మా దృష్టికి తీసుకుపోయి నా నేను పోటీ చేయకపోయినా ఎమ్మెల్యేని కాకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే నేను తెలుగుదేశం పార్టీ అధినాయకుల్ని కలిసి ప్రొద్దుడూరు ప్రజలకు ఏమన్నా కావాలంటే కనుక నా వంతు శక్తి లేకుండా పనిచేస్తా నువ్వు పగ ప్రతీకారము దౌర్జన్యాలు ఎన్ని విడనాడు ఫ్యాక్షన్ వద్దు అవన్నీ పోయినాయి రెండోది నువ్వు ఎంత అదురుడో ప్రొద్దురు ప్రజలందరికీ తెలుసు ముందు ఎగ్జిబిషన్ కాడికి నన్ను రమ్మన్నావు అట వచ్చినావు బండి దిగినావు పది గంటలకు పోయినావు నా దగ్గరికి ఏమో రెండు వందల మంది పోలీసులు పంపించినావు ఎన్ని నీ డ్రామాలు ఆపి పగా దాన్ని విడిచిపెట్టి అభివృద్ధి వైపురా ప్రజా సమస్యలు ఏంటంటే నువ్వు నిజమైన ప్రజా సమస్యలు మాట్లాడాలని కోరుకుంటానా నువ్వు వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు డబ్బులు ఇస్తా అది ఒకటి అది ఒక డైలాగ్ చెప్పినావు మర్చిపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాడ నా ప్రాణాలు ఇస్తా అంటావు ఏం నువ్వు ప్రాణాలు లాస్ట్ కు నీ ఒంట్లో ఒక అంత ఇంటికి కూడా ఇవ్వవు మొన్న ఏదో ఎవడో ఇస్తాడు రాజమౌళి ప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కిడ్నీ అని ఇస్తాడన్నా ఎవడు నీ కిడ్నీ ఎవడి కావాల నీ ప్రాణము వృద్ధుడు ప్రజలకు ఎవడికన్నా కావాలన్నా అది ఏంటి ఎచ్చల మాటలు ఏంది ఎచ్చలకూతలు ఏంటి జగన్మోహన్ రెడ్డి సైకో కాబట్టి నీలాంటి సైకోకు రాష్ట్ర అధికార పెట్టి ఇచ్చాడు నా నీకు టార్గెట్ మూడు రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టాలని ఆ దానికి నువ్వు ఎట పెట్టాలా ఈ ప్రెస్ మీట్లు అనుకోవడం మాటికిలా మా జగన్ ఇట చేసింటేనే మేము ఇట్టమంటున్నావు మీ జగన్ చేసింటే అయినావు అది అది కరెక్ట్ ఒప్పుకుంటున్నావు నువ్వు చేసింటే కూడా అయినావు నువ్వు ఎందుకు చేసింటే ఇట్ అయినావని ఆలోచన చేయకుండా మా జగన్ మేము చెప్పింది తినలే అంట మీ జగన్ నువ్వు చెప్పింది తింటాడా మీ జగన్ పెద్ద మౌనాడు నీ ఎట్టాడు అయ్యేమన్నా అంటే అవి వచ్చేది బయటికి చెప్పేది ఏ రోజైనా పొద్దునూరు ప్రజలకు పలానా చేయండియా పలానా ఇవి చేయండి అవి చేయండి లేదు మీరు చేయలేని మేమేమైనా చేయనట్టుంటే మా దృష్టికి రావు కొన్ని ఎప్పుడు కూడా ప్రతిపక్షం అనేది ఎందుకు ఉండాలంటే ప్రజల సమస్యలు ఏవైనా మా దృష్టికి తీసుకురావాలా ప్రజలు తేలినట్టు కొన్ని ఉన్నాయా కూడా నీ దృష్టికి వస్తే నువ్వు చెప్పి మమ్మల్ని ఇంకా ఇట్లా చేయండి అంటే అప్పుడు పొద్దురు అభివృద్ధి జరుగుతుంది అవి మాట్లాడావు ఏమన్నా అంటే కనుక నా ప్రాణాలు ఇస్తా నా కిడ్నీసా నా ధనము మానము ప్రాణము ఎవడికి కావాలా నీ ధనం ఎవడికి కావాలా నీ ప్రాణం ఎవడికి కావాలా నీ మానం ఎవడికి కావాలా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ఎక్కింది మెండల్ హాస్పిటల్లో జరిపేయాలా వారి బంధువును రిక్వెస్ట్ చేస్తానా ఆయనను తీసుకొని పోయి ఒకసారి ఎర్రగడ్డ హాస్పిటల్ చూపియండి లేకపోతే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఆయన చూసా అంటే ఈ రాచమల్లి ప్రసాద్ రెడ్డి అయినా ఉన్నాడా ఈ రాచమల్లి ప్రసాద్ అయినా అనిపించేటట్లుగా నీ బిహేవియర్ ఉంది మార్చుకో పద్ధతి మార్చుకొని ఇప్పటికైనా మూడు క్వశ్చన్లు మూడు చెప్తా నా ఫైనల్ అయినా ఒకటి నువ్వు ఎందుకు ఓడిపోయినావు నీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయినాడు నువ్వు రాజకీయాలకు ఫిట్టా అన్ఫిట్టా ఈ మూడు డిసైడ్ చేసుకో మూడికి నేను ఆన్సర్ చెప్తా నువ్వు ఎందుకు ఓడిపోయినావు అంటే చూసుకో నువ్వు దౌర్జన్యాలు ఏం చేసినావు మట్టా ఏంది నీ క్రికెట్ ఏంది నీ గ్యామ్లింగ్ ఏంది నీ దౌర్జన్యాలు ఏంది నీ అక్రమాలు ఏంది నీ ఆర్బీకే ఏంది నువ్వు చేసిన హత్యా రాజకీయాలు ఏంది నువ్వు చేసిన దౌర్జన్యాలు ఏంది అవన్నీ చెక్ చేసుకో అవన్నీ చెక్ చేసుకోకుండా నేను ఒక నిండా ఇట్లా మీసాలు తిప్పుతుంది నీకు సినిమా ఎలా చెప్తాను రొయ్య మీసాలు ఎంత తిప్పినా లే రాచమల్లు ప్రసాద్ నీ మీసానికి విలువే లేదు నువ్వు తిప్పి తిప్పి తిప్పినా నువ్వు నీకు మీసాలు ఆడు ఉండాల్సిందే నీ మీసాలు తిప్పడం వల్ల పొద్దున్నూ ఉపయోగం లే దయచేసి ఎన్ని ప్రాణాలు ఇస్తా కిడ్నీలు ఇస్తా తర్వాత అదేంది మన పగ పెంచుకున్నా నువ్వు పగ పెంచుకోకు ఇరవై నాలుగు గంటలు పగ అంటున్నావు స్వామి నీకు దండం పెట్టి చెప్తానా నువ్వు పగ పగ ఇచ్చిపెట్టు ప్రశాంతంగా ఇంట్లో వాళ్ళు అన్నం పెడతారు తిని ప్రజలు ఎవరైనా సమస్యల్ని ఎరుగుతీస్తే ప్రజా సమస్యలు తెలుసుకొని లక్షణంగా నువ్వు రోజుకు ఏడెనిమిది గంటలు నిద్రపోయి మానసికంగా శారీరకంగా నువ్వు ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటా నువ్వు పగ అనే పదాన్ని పక్కన పెట్టే తప్ప బాగుపడవని నీకు చెప్తా నువ్వు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి మాజీ ఎమ్మెల్యేవి అది గుర్తుపెట్టుకో అది దాని నుంచి నువ్వు బయటికి రావాలనుకుంటే కనుక ప్రజా సమస్యల మీద మాట్లాడు కానీ నువ్వు ఇవన్నీ మీసాలు తిప్పడము కేకలేయడము తొడలు కొట్టడము నువ్వు కేగలేయడం వాళ్ళు ఊళ్ళలు వేయడం నువ్వు అరసడం ఇది కాదు నువ్వు అది చూసి నువ్వు ఇది అనుకుంటున్నావు ప్రజల్లోకి పోయి తిరిగి ప్రజా సమస్యలు కనుక్కొని మా దృష్టికితే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఈసారి పదాన్ని అంటే నీ కాన్సిక్వెన్సెస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి గుర్తుపెట్టుకో